100 ఏళ్ల చరిత్ర, అనుభవం కలిగి విధానపరమైన నిర్ణయాలు తీసుకునే గొప్ప నాయకత్వ పటిమ కలిగి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, లేని సమస్యను చూపించే ప్రయత్నం చేస్తున్న బీజేపీని ప్రజలు నమ్మరని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం ధర్మపురి పట్టణంలోని స్థానిక బ్రాహ్మణ సంఘంలో పట్టభద్రులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, mlc అభ్యర్థి నరేందర్ రెడ్డితో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోపే 56,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే చెందుతుందని, నిరుద్యోగుల నైపుణ్యాన్ని పెంచే విధంగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ప్రారంభించామన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందని, ఓటమి భయంతోనే నరేందర్ రెడ్డి పైన దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా డిఎస్సి నిర్వహించి నియామకాలు చేపట్టడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించేందుకు పట్టభద్రులు, మేధావులు, కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని మంత్రి కోరారు.
శాసనసభ్యులందరూ కూడా ఐక్యతతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలని ముందుకు నడిపిస్తూ ఒక తాటిపై నడుస్తూ ఉన్నారు. మా పార్టీ, మా ఆలోచన, మా తృప్తి, మా సంతృప్తి, మా అసంతృప్తి, అది మా బాధ. వాళ్ళకేందే బాధ? ఏదైనా కుటుంబంలో ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటాం. కానీ సమస్యనే లేనప్పుడు సమస్యను ఉత్పన్నం చేయాలని ఆలోచన చేస్తా ఉన్న బీజేపీ నాయకత్వం ఆలోచనను మేము పసిగడతా ఉన్నాం. సమస్య లేని సమస్య ఎట్లా సృష్టించాలి అనే ఆలోచన తీరైతే స్పష్టంగా కనబడతా ఉంది. వారి పార్టీలో పూర్తి స్థాయిలో మరి ఒక తాటిపై నడుస్తూ ఉన్నారా? మేము వారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మా పార్టీ విధానాలు కానీ, మా పార్టీ నాయకత్వం కానీ ఏ విధంగా నడుచుకోవాలనేది మాకు పూర్తి స్థాయిలో 100 సంవత్సరాలు పై చెల్లుకున్న చరిత్ర గల పార్టీ, ఒక అనుభవమైన పార్టీ, అనుభవమైన నాయకత్వం మాకు పూర్తి స్థాయిలో ఉంది. ఎవరో నీతులు చెప్తే, ఇతులు చెప్తే, ఈరోజు ఎక్కడో ఏదో మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మరు.
ఈరోజు మా పార్టీ అభ్యర్థి అయిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మరి ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన మా పట్టభద్ర సోదరులకు, సోదరిమణులకి, మా ఉపాధ్యాయ మిత్రులకి, అదేవిధంగా ఉద్యోగ సోదరులకు, సోదరిమణులకి, వివిధ ప్రొఫెషన్స్లో ఉన్న డాక్టర్సే కానీ, ఇంజనీర్సే కానీ, మేనేజర్లే కానీ, మా అడ్వకేట్ సోదరులే కానీ, అన్ని ప్రొఫెషన్స్కు సంబంధించిన పెద్దలందరికీ కూడా రాబోయే కాలంలో మా ప్రభుత్వం గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన వారి సమస్యల విషయంలో, ఎంప్లాయీస్కి సంబంధించిన వారి సమస్య పరిష్కారం విషయంలో, అదేవిధంగా వివిధ ప్రొఫెషన్స్లో ఉన్న వారి ఆలోచనలు తీసుకొని ముందుకు నడిచే ప్రయత్నం చేస్తుంది. ఈ సంవత్సర కాలంలో మేము తీసుకున్న పలు విధానపరమైన నిర్ణయాల వలన ఈరోజు నిరుద్యోగ యువతకి 56,000 పైచిలుకు ఉద్యోగ అవకాశాలు ఒక్కటే సంవత్సర కాలంలో అనేక సంవత్సరాలుగా వేచి చూస్తూ ఉన్న నిరుద్యోగ యువతకి ఈరోజు మేము వారి భవిష్యత్తు ప్రణాళికను చూపెట్టినాం. ఇంకా కూడా ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలతో పాటు నైపుణ్యం పెంచే ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను పెంచే కార్యక్రమం చేస్తూ అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల సమస్యలు కానీ, వాళ్ళ పోస్టింగ్లే కానీ, వారి ప్రమోషన్లే కానీ, అదేవిధంగా వారి ట్రాన్స్ఫర్లకు సంబంధించిన అంశాన్ని ఈ సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయటం జరిగింది. దానికి తోడు మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించి, మెగా డిఎస్సి నిర్వహించి 10,000 పై చిలుకు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. దానికి తోడు కూడా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలను పెద్ద ఎత్తున కల్పిస్తూ నియామకాలను కూడా చేయటం జరిగింది. ఒక సంవత్సర కాలంలో మేము చేస్తూ ఉన్న ప్రయత్న భాగంలో ప్రత్యేకంగా ఉద్యోగస్తుల సోదరులకైతే మేము చెప్తా ఉన్నాం, ఆనాడున్న ప్రభుత్వ కాలం మొదటి వారంలో వారికి సంబంధించిన జీతాలు వస్తాయని వేచి చూసి వేచి చూసి రెండో వారం మూడో వారం కూడా అవుతుంటే జీతాలు రాకపోతా ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ గాడిలో పెట్టి మొదటి వారంలోనే వారికి జీతాలు చెల్లించే కార్యాచరణ కార్యక్రమం ఒక క్రమశిక్షణగా జీతాలు చెల్లిస్తూ వారి సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. వారందరినీ కూడా కోతా ఉన్నాం, మీరు ఇంకా కూడా మాకు బలం ఇవ్వండి, దాంతో ముందుకు నడిచే ప్రయత్నంలో ఒక విద్యావంతుడిని, విద్యా వ్యవస్థకు సంబంధించిన ఆలోచన చేసే వ్యక్తిని, మృదు భాషి, పనిచేయాలని ఆసక్తిగా ఉన్న వ్యక్తి, మరి ఈ 4 జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ సంబంధించిన అంశాల విషయంలో భవిష్యత్ ప్రణాళికను వారి పరంగా తీసుకున్న రాబోయే కాలంలో తీసుకునే ఆలోచనలను కూడా ముందుకు పెడుతూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఈ కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి తప్పకుండా పెద్ద మెజార్టీతో గెలుస్తాము, గెలిచి తీరుతాము. అదే విధమైన అభిప్రాయం ప్రజల్లో కూడా కనబడతా ఉంది.